భూగ్రహం యొక్క అంతం ఎప్పుడు జరుగుతుందో అని ఎవరికీ కూడా తెలియదు. కానీ పుట్టిన ప్రతిదీ కూడా ఎప్పుడోకప్పుడు ఖచ్చితంగా అంతం అవుతుంది. ఇది ప్రకృతి నియమం అని మనందరికీ బాగా తెలుసు. ఈ విషయం మన భూగ్రహానికి కూడా వర్తిస్తుంది. ఇంతవరకు భూమి అంతం అవనంత మాత్రాన భూమి మీద ఉండే జీవరాశి అంతం కాలేదని కాదు. ఎందుకంటే ఇప్పటికే చాలాసార్లు భూమి మీద ఉన్న జీవరాశి అంతరించింది. ఇందుకు బెస్ట్ ఎగ్జాంపుల్ డైనోసార్స్ అని మనందరికీ బాగా తెలుసు. అయితే ఫ్యూచర్లో కూడా భూమి మీద నివసించే జీవరాశి నాశనం అయ్యే ప్రమాదం ఉందా అంటే ఖచ్చితంగా ఉంది అనే చెప్పాలి. కానీ ఇక్కడ ప్రశ్న ఏంటంటే అలా ఎప్పుడు జరుగుతుంది అని. ప్రాచీన సివిలైజేషన్స్ మరియు ఎన్నో ధర్మాలలో భూమి మీద సంభవించే వినాశనం గురించి ప్రెడిక్షన్స్ చేయడం జరిగింది. మరి ఈ భూమి మీద సంభవించే వినాశనాల గురించి ఎలాంటి ప్రెడిక్షన్స్ జరిగాయనేదే ఈరోజు మన వీడియో. కానీ ఇంతవరకు అలాంటి ప్రెడిక్షన్స్లో నిజం లేదు అని తేలింది. ఈరోజు వీడియోలో అలాంటి కొన్ని ప్రెడిక్షన్స్ గురించి మాట్లాడుకుందాం. అందుకని వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మరింకెందుకు ఆలస్యం, let's start our today's episode. మొదటిగా మాయా సివిలైజేషన్. ప్రళయం సంభవించే రోజు 21 డిసెంబర్ 2012. మాయా సివిలైజేషన్ అనేది నార్త్ అమెరికాకి చెందిన అతి ప్రాచీన సివిలైజేషన్ అవుతుంది. ఈ సివిలైజేషన్ 1500 BC కంటే పురాతనమైంది అని అందరూ నమ్ముతారు. ఆ కాలంలో మాయా సివిలైజేషన్ అంత అడ్వాన్స్డ్గా ఉండేది. ఎందుకంటే వీళ్ళు అంతరిక్షం గురించి చేసిన ఎన్నో ప్రెడిక్షన్స్ నిజమే అని ప్రూవ్ అయ్యాయి. మాయా సివిలైజేషన్ తయారు చేసిన క్యాలెండర్లో చివరి రోజు 21 డిసెంబర్ 2012 అవుతుంది. ఆ తర్వాత సమయం గురించి క్యాలెండర్లో ఎలాంటి వర్ణన లేదు. మాయా క్యాలెండర్ ప్రకారం 21 డిసెంబర్ 2012 తర్వాత ప్రపంచం అంతం అవ్వాలని ఉంది. ఇదే రోజు ప్రళయం ఖచ్చితంగా వస్తుంది అని చాలామంది నమ్మారు కూడా. హాలీవుడ్లో అయితే దీని మీద 2012 అనే మూవీ కూడా తీశారు. ఈ మూవీలో అదే రోజున ప్రపంచం అంతం అయినట్లు, చాలా జీవరాశులు మరణించినట్లు చూపించారు. ఆ రోజుల్లో మీడియా కూడా ప్రళయం గురించి ఎక్కువగా చెప్పి ప్రజలని నిద్రపోనివ్వకుండా చేసింది. కానీ మాయా సివిలైజేషన్ చేసిన ఈ ప్రెడిక్షన్ చివరికి తప్పు అని ప్రూవ్ అయింది. రెండవది మింగ్చెన్. ప్రళయం సంభవించే రోజు 25 మార్చ్ 1988. తైవాన్లో ధార్మిక గురువు అయిన మింగ్చిన్ ఇసాయి మరియు బౌద్ధ ధర్మాల ఆధారంగా 25 మార్చ్ 1988న ఈశ్వరుడు భూమి మీదకి వస్తాడు. మనుషులు చేసిన పాపాలకి ఆ ఈశ్వరుడు శిక్ష వేస్తాడు. దాంతో భూమి మీద ఉన్న మానవ జాతి అంతా అంతమైపోతుంది. అది మింగ్చిన్ ప్రెడిక్షన్. 1988లో ఈ విషయం గురించి ప్రపంచమంతా విస్తరించింది. మింగ్చిన్కి ఫాలోవర్స్ చాలా ఎక్కువ సంఖ్యలో ఉండేవాళ్లు. అందుకని వీళ్లంతా మింగ్చిన్ చెప్పిన విషయాన్ని సీరియస్గా తీసుకున్నారు. ఆయన చెప్పింది గుడ్డిగా నమ్మారు. మార్చి 25వ తేదీ దగ్గరకు వస్తున్న కొద్దీ ప్రజలందరూ ఇంట్లో నుంచి బయటికి రావడం మానేశారు. చాలామంది అయితే పనులు మానుకుని ఇంట్లోనే కూర్చున్నారు. తమ జీవితం యొక్క చివరి రోజు కుటుంబంతో కలిసి జీవించాలని ఈ విధంగా ఇంట్లో నుంచి బయటికి రావడం మానేశారు. అందరూ 25 మార్చి రోజంతా భయంతోనే గడిపారు.
ఆ రోజు గడిచిపోయింది. 26 మార్చి సూర్యోదయం కూడా అయింది. కానీ ఎలాంటి ప్రళయం కూడా రాలేదు. దాంతో మింగ్చెన్ ప్రెడిక్షన్ తప్పు అని ప్రూవ్ అయింది. మూడవది ఎండ్ టైమ్ ప్రొఫెసిస్. ప్రళయం సంభవించే రోజు 29 జులై 2016. రీసెంట్గా ఎండ్ టైమ్ ప్రొఫెసీ అనే సంస్థ ద్వారా ఈ ప్రెడిక్షన్ జరిగింది. ఈ సంస్థ ప్రెడిక్షన్ ప్రకారం 29 జులై 2016న భూమిలో ఉన్న టెక్టానిక్ ప్లేట్స్ మధ్య ఘర్షణ కారణంగా ఎన్నో భూకంపాలు, సునామీలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అంతేకాదు, అదే సమయంలో ఒక పెద్ద ఆస్ట్రాయిడ్ కూడా భూమిని ఢీకొడుతుంది. ఆ ఆస్ట్రాయిడ్ ఢీకొట్టడం వల్ల ఒక పెద్ద న్యూక్లియర్ వల్ల కలిగే విధ్వంసం కంటే ఎక్కువ విధ్వంసం క్రియేట్ అవుతుంది. ఈ విధంగా భూమి మీద ఉన్న జీవరాశి అంతమైపోతుంది. ఈ సంస్థ చేసిన ప్రెడిక్షన్ ఇది. కానీ అలాంటి వినాశనం ఏం జరగలేదు. ఇప్పటికి కూడా భూమి మీద ఉన్న మొత్తం జీవరాశి క్షేమంగా ఉంది. ఇక నాలుగవది న్యూటన్. ప్రళయం సంభవించే సమయం 2060. న్యూటన్ని ఫాదర్ ఆఫ్ మోడర్న్ సైన్స్ అని అంటారు. మన అందరికీ ఆ విషయం తెలుసు. అయితే న్యూటన్ ప్రకారం 2060 కల్లా ప్రపంచమంతా నాశనం అవుతుంది. న్యూటన్ ఈ విధంగా చెప్పడం వెనుక ఒక ఫార్ములా ఉంది. వేగం పైన ఎన్నో ఫార్ములాస్ కనిపెట్టిన న్యూటన్ 1704లో ఒక నోట్ రాశారు. ఆ నోట్లో ఏం రాశారు అంటే, ఒకానొక సమయంలో భూమి తిరిగే వేగం మారిపోతుంది. దాంతో రాత్రింబవళ్లు సగానికి కుదించుకుపోతాయి. అలా 2060 తర్వాత భూమి మీద సమయం అంతరించిపోతుంది. అంటే 2060 తర్వాత ఈ ప్రపంచం ముందుకి సాగదు. గ్రావిటీ మరియు వేరే గ్రహాలని ఆధారంగా చేసుకుని న్యూటన్ ఈ విధంగా చెప్పాడు. అయితే న్యూటన్ యొక్క ఈ ప్రెడిక్షన్లో ఎంత నిజం ఉంది అని మనకి ఫ్యూచర్లో తెలుస్తుంది. ఇక ఐదవది నోట్రడామస్. ప్రళయం సంభవించే సమయం 5080. నోట్రడామస్ని ఫాదర్ ఆఫ్ ఫ్యూచర్ ప్రెడిక్షన్స్ అని అంటారు. ఎందుకంటే ఆయన చెప్పిన ఎన్నో ప్రెడిక్షన్స్ నిజంగా జరిగాయి. విశ్లేషకుల ప్రకారం నోస్ట్రడామస్ ఈ విధంగా ప్రెడిక్షన్ చేశారు. ఒక పెద్ద అగ్నిగోళం భూమిని ఢీకొడుతుంది. దాంతో భూమి మీద ఉన్న జీవరాశి అంతా అంతమైపోతుంది. కానీ అలా ఎప్పుడు జరుగుతుందో అని స్పష్టంగా చెప్పలేదు. కానీ 5080 కల్లా ఆ విధంగా జరగవచ్చు అని చాలామంది భావిస్తున్నారు. ఆ సమయంలో మూడో ప్రపంచ యుద్ధం జరుగుతూ ఉండగా అంతరిక్షం నుంచి ఒక పెద్ద ఆస్ట్రాయిడ్ వచ్చి మహాసముద్రంలో పడుతుంది. దాంతో సముద్రంలో ఉన్న నీరంతా భూమిని మింగేస్తుంది. అంతేకాకుండా ఈ ప్రమాదం వల్ల భూమి తన కక్ష నుంచి తప్పుకుని అంధకారంలోకి వెళ్ళిపోవచ్చు. ఈ ప్రెడిక్షన్లో ఎంత నిజం ఉంది అని ఫ్యూచర్లోనే తెలుస్తుంది. దీంతోపాటు స్టీఫెన్ హాకింగ్స్ ప్రకారం భూమి మీద మానవజాతి మ్యాక్సిమం 1000 సంవత్సరాల వరకు జీవించి ఉండగలదు. ఎందుకంటే భూమి రానున్న 1000 సంవత్సరాలతో అంతం అయిపోతుంది. అందుకే మనిషి ఇప్పట్నుంచే నివాసానికి యోగ్యమైన గ్రహాలను వెతికే పనిలో ఉన్నాడు. మానవజాతి వేరే గ్రహానికి షిఫ్ట్ అవ్వాల్సి ఉంటుంది. లేకపోతే భూమి మీద ఉన్న జీవరాశి అంతా తప్పక నాశనం అవుతుంది. ఇది స్టీఫెన్ హాకింగ్స్ చెప్పిన ప్రెడిక్షన్. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్.